హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను మీకు మా అమ్మమ్మ వాళ్ళ కొత్త హౌస్ చూపిస్తానండి, చూసేయండి. ఇది స్టార్టింగ్ అండి. నెక్స్ట్ డే గృహప్రవేశం. ముందు రోజు నైట్ మేము ఈ వీడియో షూట్ చేసుకున్నాము. డెకరేషన్ అది జరుగుతూ ఉందండి. ఇది కింద ఎంట్రన్స్ అండి, West facing house. Ramp just బయట వరండా అంటారు కదా, ఆ వరండా అండి ఇది. కిందంతా ఏం లేదండి, జస్ట్ హాల్ లాగా చేయించి వదిలేశారు. డూప్లెక్స్ టైప్ అండి. పైన హౌస్ స్టెప్స్ ఎక్కి ఇలా వస్తే ఎంట్రన్స్ హాల్లోకి వస్తుందండి. ఒక సైడ్ హాల్, ఒక సైడ్ బెడ్రూమ్ లాగా. ఇది హాల్ అండి. సింపుల్గా చిన్నగా చేయించారు. టీవీ యూనిట్ చాలా బాగా వచ్చింది చూడండి. హాలు, ఇది బెడ్రూమ్ అండి. నెక్స్ట్ డే సత్యనారాయణ స్వామి వ్రతము, హోమం అన్నీ ఉన్నాయండి. సో అందుకోసం డెకరేషన్ చేయించాము. చూడండి, కబోర్డ్స్ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా నీట్గా వచ్చాయండి. చాలా మంచిగా వచ్చింది, చాలా బాగుంది. చిన్నప్పుడు నేను ఇక్కడే పెరిగానండి కొన్ని సంవత్సరాలు. పైన సీలింగ్ అండి. నాకు మంచి అటాచ్మెంట్ ఉంది మా అమ్మమ్మ వాళ్ళ హౌస్ తోటి. ఇంతకుముందు పాత పెంకుటిల్లు ఉండేదండి, అది పడేసి ఇది నీట్గా ఇప్పుడు కట్టుకున్నారండి కొత్త హౌస్. ఈ బెడ్రూమ్ నుంచి బయటకు వస్తే చిన్న సర్వీస్ అండి. ఒక సైడ్ వాష్రూమ్ వస్తుంది, చిన్న షింక్ అండి అక్కడ బ్రష్లు అవి చేసుకోవడానికి, ఫేస్ వాష్ చేసుకోవడానికి. హాల్లో నుంచి కిందకి మెట్లు ఉంటాయి చూడండి. షో లైట్ కూడా ఎంత నీట్గా ఉందో, సీలింగ్ కూడా చాలా బాగా వచ్చిందండి. బుజ్జి కిచెన్ అండి. ఇవి కూడా కబోర్డ్స్ చాలా బాగా వచ్చాయండి. మంచిగా కలర్ కాంబినేషన్ కూడా చాలా నీట్గా వచ్చింది. సింపుల్గా చిన్నగా. ఒక్కడే బాబండి, వాడి చదువులని జాబులని వాళ్ళేం ఉండరు కదండి ఇంటి దగ్గర, వాళ్ళిద్దరే కదా, మా అత్తయ్య మా మావయ్య. మా ఇద్దరికి ఎందుకులే అంత హెవీగాని సింపుల్గా చిన్న ఇల్లు చేయించుకున్నారండి. చాలా బాగుంది. ఇదండి చిన్న పూజ రూమ్ అండి. ఇది కూడా పెద్దగా హెవీగా ఏం చేయించలేదండి, సింపుల్గా చేయించారు. ఇది బయట సర్వీస్ అండి. జనరల్గా ఇక్కడ వాష్రూమ్ ఇచ్చారు, కానీ వీళ్ళు చేయించలేదు. సర్వీస్ ఉంచుకుందాంలే కొంచెం పెద్దగానే, బట్టలు అవి వాష్ చేసుకోవడానికి. ఇది సైడ్ గొంతులాగా వదిలేశారండి. అంతేనండి సింపుల్ హోమ్ టూర్ మా అమ్మమ్మ వాళ్ళది. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి. Thank you for watching. Bye.